హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో జ్యూసీ జ్యూసీగా ఉండే sweet Boondi ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం: ఇప్పుడు ఒక బౌల్లో కప్పున్నర శనగపిండి, హాఫ్ టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ పిండిని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మూడు భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. ఇలా డివైడ్ చేసుకున్న ఒక దానిలో గ్రీన్ ఫుడ్ కలర్, అలాగే మరి ఒక దానిలో రెడ్ ఫుడ్ కలర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని బూందీలా వేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో మరీ క్రిస్పీగా కాకుండా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవాలి.
ఇప్పుడు ఒక వెడల్పాటి పాత్ర పెట్టుకుని దానిలో కప్పున్నర షుగర్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో 1 కప్ వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ని గులాబ్ జామున్ పాకం వచ్చేలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా షుగర్ అంతా కరిగిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇలా కొంచెం చేతికి స్టిక్కీగా అంటుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న బూందీని వేసుకుని కలుపుకోవాలి. ఫైనల్గా చిటికెడు పచ్చకర్పూరం వేసుకుని కలిపి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో జ్యూసీ జ్యూసీగా ఉండే స్వీట్ షాప్ స్టైల్లో sweet Boondi రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.